వాళ్ళు ఎన్నో సాధక బాధకాలు. ఇప్పుడు నాకు వాటర్ తీసుకొచ్చే శివప్రసాద్ ఆ డబ్బాలు మోసుకొని వస్తాడు పాపం, చెమట చెమటలు కాదు. అయితే ఈ రోజుల్లో ఏసీలు పెట్టుకుంటున్నారు. శ్రమకు అంత కష్టపడి పని చేసేవాళ్ళు ఉన్నారు. కొద్దిగా వర్షం అయితే వాన వస్తుంది అని అంటారు, కొద్దిగా ఎండ కొడితే ఎండ కొడుతుంది అని అంటారు. ఇప్పుడు కష్టపడే తత్వం లేదు ఎవరికి, సుఖపడే తత్వం ఉన్నది. ఎందుకంటే నేను బొక్కనేసి మా తల్లిదండ్రులు బిందెలు నింపు అంటే ఒక పది బిందెలు నింపుతుంది. నేను బావిలో బొక్కనేసి చేస్తుంది. ఆ శ్రమ లేదు ఇప్పుడు. వెనకట బట్టలు దంచుతుంది, ఆ శ్రమ లేదు, గ్రైండర్ అని అయిపోయింది. నూర మసాలా దంచాలంటే రోకలితో దంచుతుంది. ఆ దంచడం ఎక్కడది, శ్రమ ఎక్కడది? ఇప్పుడు గ్రైండర్ కొట్టుడు దేనికైనా కానీ. అయితే శ్రమ ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది. ఆ శ్రమ లేదు కాబట్టి ఆరోగ్యం లేకపోవడం. ఏ పని చేయకుంటే.